వినుకొండలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పారిశుద్ధ కార్మికులతో కలిసి ఆసుపత్రి ఆవరణంలో చెత్త ఊడ్చారు. ఆయన మాట్లాడుతూ పారిశుద్ధ కార్మికులకు కష్టాలు పరిష్కరించిన ఏకైక వ్యక్తి చంద్రబాబు అని, కూటమి ప్రభుత్వంలో పారిశుద్ధ కార్మికులకు కోటి రూపాయలు ప్రమాద బీమా ఇస్తున్నారని అన్నారు. వరికపూడిసెల ప్రాజెక్టుకు 1925 కోట్లు ఇచ్చిన సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. తప్పుడు విష ప్రచారాలు ఆపుకుంటే బొల్లా బ్రహ్మనాయుడిపై పరువు నష్టం దావా వేయాల్సి ఉంటుందని హెచ్చరించారు.
బ్లౌజ్ ఇవ్వలేదు 5 సంవత్సరాల పాలనలో. ఏమి ఇచ్చారు మీరు? ఏం చేశారు మీరు? కార్మిక సోదరులకి, పారిశుద్ధ్య కార్మికులకి ఏమైనా చేశారా మీరు? ఎందుకు చేయలేదు? ఈ రోజు మా చంద్రబాబు నాయుడు గారు, మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ఒక్కొక్క పారిశుద్ధ్య కార్మికుడు పర్మనెంట్ ఎంప్లాయీకి కోటి రూపాయలు ఇన్సూరెన్స్, 10 లక్షల జీవిత బీమా, అలాగే 33 లక్షలకి హెల్త్ ఇన్సూరెన్స్. ఇది మేము అందిస్తున్న పథకాలు. చంద్రబాబు గారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కార్మిక సోదరుల్ని ఆదుకోవడం, వాళ్ళకి హెల్త్ పరీక్షలు చేయటం ఎంతో అభినందనీయం. అక్కడ ప్రధానమంత్రి మోడీ గారు స్వచ్ఛతా హీ సేవ పిలిపించారు. ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి పిలిపించారు. ఈరోజు స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలకు, పారిశుద్ధ్య కార్మికులకు, అందరికీ, స్వచ్ఛంద సేవా సంస్థలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వరికపూడిసెల ప్రాజెక్టు పూర్తి చేస్తారు చంద్రబాబు గారు. అందుకోసమే నిధులు విడుదల చేయడం జరిగింది. పర్యావరణ క్లియరెన్స్ కట్టాల్సిన డబ్బులు కూడా చెల్లించడం జరిగింది. నేను అడుగుతున్నా, ఈరోజు మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు వరికపూడిసెల గురించి విమర్శించడం సిగ్గుచేటు. ఈ 5 ఏళ్లలో శిలాఫలకం రాయి తప్ప ఒక్క ఇటుక పెట్టినటువంటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి. మరి గురిగింజ కింద నలుపు తెలియదంట, ఆ సందంగా ఉంది బొల్లా బ్రహ్మనాయుడు. మీరు చేసిన తప్పులేంటి? అసలు వరికపూడిసెల ప్రాజెక్టుకు ఒక ఇటుక పెట్టలేదు, శిలాఫలకం వేయటం తప్ప 5 సంవత్సరాల్లో ఒక్క రాయి కూడా ఎందుకు పెట్టలేదు మీరు? ఒక ఇటుక రాయి పెట్టారా? ఎందుకు పెట్టలేదు? ఈరోజు మీరు మాట్లాడే హక్కు ఉందా మీకు? చంద్రబాబు గారు ఈరోజు ఫేజ్ 1 పూర్తి చేయడానికి 1925 కోట్లు ఇచ్చారు. ఇంత పెద్ద నిధులు ఎప్పుడన్నా ఇచ్చారా? ఇటుక బిళ్ళ పెట్టండి మీరు. ఈరోజు మళ్ళీ చంద్రబాబు గారిని 1925 కోట్లు ఇచ్చినటువంటి మహానాయకుడు చంద్రబాబు గారిని, మన ముఖ్యమంత్రి గారిని సిగ్గు లేకుండా విమర్శించడం బాధాకరం. నోరు అదుపులో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నోరు అదుపు తప్పి మాట్లాడిన వాళ్ళ మీద ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. పరువు నష్టం దావా కూడా వేస్తా. పద్ధతి మార్చుకోకపోతే, అసత్య ప్రచారాలు రోజు ఇలాగే చేస్తే బొల్లా మీద పరువు నష్టం దావా వేస్తా. రోజు అసత్య ప్రచారాలు, సిగ్గు లేకుండా ఇలా దిగజారిని ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే స్థాయి మర్చిపోయి ఈరోజు దిగజారి రోజు అసత్య ప్రచారాలు మాట్లాడటం ఎంతవరకు సమంజసం?